హాయ్ అండి. ఈరోజైతే నాకు చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే నేను చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్న మన వైఫై కనెక్షన్ అయితే మన ఇంటికి వచ్చేసింది ఇప్పుడు. ఎందుకంటే ఒక వీడియోస్ తీసే మనకి ఏంటి అంటే వైఫై అనేది ఉంటే ఇంకా స్పీడ్గా అప్లోడ్ చేయొచ్చు వీడియోస్, అది ఇంకా ఎక్కువగా మనము వీడియోస్ పెట్టడానికి ఉంటుంది. అలాగే లాంగ్ వీడియోస్ పెట్టుకోవడానికి ఉంటుంది. నాకు లాంగ్ వీడియోస్ పెట్టడానికి లేదు, క్లియర్గా మీరు అడుగుతున్న వీడియోస్ చేయడానికి లేదు అని నేను ఫీల్ అయ్యేదాన్ని. ఇప్పుడైతే నాకు చాలా హ్యాపీగా ఉందండి. వైఫై కనెక్షన్ కోసం చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్నాం, తెలిసిందే కదా బడ్జెట్ ప్రాబ్లం. ఇంక ఇప్పుడు నా కల అయితే తీరింది. నాకు ఇప్పుడు చాలా ఆనందంగా ఉంది. మన వీడియోస్ అనేది కంటిన్యూగా టైలరింగ్ క్లాసెస్ కూడా మంచిగా లెంత్ అనేది ఆలోచించకుండా ఇప్పుడు పెట్టచ్చు. ఎందుకంటే వీడియోస్ పెట్టినాం చేస్తున్నాం అంటే అది మీకు క్లియర్గా అర్థమయ్యేలా పెడితేనే కదా యూజ్ అనేది ఉంటుంది. అందుకే ఇప్పుడైతే నాకు చాలా చాలా ఆనందంగా ఉందండి. ఇన్ని రోజులకి మన వైఫై కనెక్షన్ అయితే మన ఇంటికి వచ్చేసింది. అందుకే ముందుగా అయితే నా హ్యాపీనెస్ని మీతోనే షేర్ చేసుకోవాలని వీడియో అయితే చేస్తున్నానండి. ఇది సెట్ చేసేస్తున్నారనమాట. ఇక ఇంక ఇప్పుడు నేను రేపటి నుంచి స్టార్ట్ చేస్తాను అని చెప్పింది, అందుకేనండి ఫ్రైడే నుంచి అని చెప్పింది. ఈ కలెక్షన్ అనేది ఇచ్చిన తర్వాత స్టార్ట్ చేస్తే మనకి ఇక వీడియోస్ అనేది కంటిన్యూగా పెట్టచ్చు. మీకు కూడా కొన్ని లైవ్లో కూడా నేర్పించచ్చు. ఇవన్నీ కావాలి అంటే మనకేం కావాలి, వైఫై కనెక్షన్. ఇప్పుడు అదైతే మనకి ఇంటికే వచ్చేసింది. ఇప్పుడు హ్యాపీనెస్ అంతా ఇక అసలు నాకు ఏం చెప్పాలో తెలియట్లేదు. ఇది హ్యాపీ మూమెంట్ మీతో షేర్ చేసుకోవాలి అని ఈ వీడియో అయితే చేస్తున్నానండి. నా హ్యాపీనెస్ని మీరు కూడా ఆనందపడతారు అని నా ఆనందం అంతే. ఇప్పుడైతే నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది. ఏం చెప్పాలో కూడా అర్థం కావట్లేదు. ఏంటక్క వైఫై కనెక్షన్కి ఇంత హ్యాపీనెస్ అంటే, అవునండి ఇది చాలా రోజుల నుంచి అనుకుంటున్నది, రోజులు కాదు నెలల నుంచి, అది ఇప్పుడు తీరింది. ఇక నా వీడియోస్ పెట్టుకోవచ్చు.